కార్తీక మాసంలో నాన్ వెజ్ ఎందుకు తినకూడదు అంటే, కార్తీకం నెల రోజులు శివకేశవులకి ఇద్దరికి ఇష్టమైన మాసము. ఈ నెల రోజులు మాంసాహారానికి దూరంగా ఉండాలి. వైద్యశాస్త్రం ప్రకారము ఈ నెలలో జంతువులు పునరుత్పత్తి ప్రక్రియలో ఉంటాయి. వాతావరణంలో వచ్చే మార్పులు జంతువుల శరీరం పైన ప్రభావం చూపిస్తాయి. వాటిని తినడం వల్ల చాలా అనారోగ్య సమస్యలు తప్పవు. ముఖ్యంగా జీర్ణ ప్రక్రియ పైన ప్రభావం చూపిస్తుంది. నాన్ వెజ్ అంటే ఓ ప్రాణిని చంపి తినడమే. ఒక జంతువుని చంపాలని అనుకునేవాడు, చంపమని చెప్పేవాడు, చంపేవాడు, మాంసం అమ్మేవాడు, కొనేవాడు, తీసుకెళ్లేవాడు, వండేవాడు, తినేవాడు, ఈ 8 మందికి హింసాదోషం తప్పదు. ఎందుకంటే ఆధ్యాత్మిక సాధనలో అహింసకి అత్యంత ముఖ్యమైన స్థానం ఉంది. సరిగ్గా జీర్ణం కాని మసాలాలను వినియోగించిన నాన్ వెజ్ తీసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు తప్పవు. జీర్ణ సంబంధిత సమస్యలు ఎదురవుతాయి. అందుకే కార్తీక మాసం నెల రోజులు శాకాహారానికి దూరంగా ఉండాలని పెద్దలు చెబుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే ఖచ్చితంగా లైక్ చేయండి.